Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ దేవుని కృప కలుగునుగాక. నడిపించే జీవవాక్కును వీక్షించడానికి వచ్చినటువంటి మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈ దినమునకున్నటువంటి నడిపించే జీవవాక్కు పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని మనము చదువుదాం. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. దేవుని బిడ్డలారా, అనేకుల యొక్క జీవితాలు, అనేకుల యొక్క బ్రతుకులు, అనేక కుటుంబాలు ఎండమావుల్లాగా మారిపోతూ ఉన్నాయి. ఆత్మీయ స్థితిని మనం ఆలోచించినట్లయితే ఎండమావులుగా మారిపోతూ ఉంది. అది ఉన్నట్టే ఉంటుంది, ఆత్మీయ స్థితి కనబడ్డట్టే కనబడతా ఉంది అనేకులలో. కానీ ఆత్మీయ స్థితి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆత్మీయత కనబడడం లేదు. కొందరిలో పరిశుద్ధత ఎండమావుల వలె కన కనబడతా ఉంది. వారి గమనించి చూడగా పరిశుద్ధత ఏమి లేదు, ఒక మాయలాగా కనబడతా ఉంది అది. కొందరి జీవితంలో వారి ప్రయాస, వారి కష్టము, వారి పోరాటము, వారి యొక్క శ్రమ ఎండమావుల్లాగా మారిపోతూ ఉన్నాయి. ఎంతగానో ప్రయాసపడ్డ తర్వాత దాని ప్రతిఫలము పొందుకోలేక, దాని ఫలాన్ని పొందుకోలేక, దాన్ని అనుభవించలేక వారి జీవితంలో అది ఒక ఎండమావులుగా మారిపోతూ ఉంది, ఒక మాయలాగా మారిపోతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే నీ జీవితంలో అది ఆత్మికంగా కావచ్చు, నీ కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే నీ ఇంటి సమస్యలు కావచ్చు, నీ ఉద్యోగ పరిస్థితులు కావచ్చు, నీ ప్రయాణం కావచ్చు, నీ తలంపులు కావచ్చు, నీ భవిష్యత్తు కావచ్చు, ఏది ఎండ మావులుగా కనబడతా ఉన్నదో అవన్నిటిని కూడా దేవుడు ఖచ్చితంగా ఆయన మడుగులుగా చేసే దేవుడు, నీళ్ల చేత నింపే దేవుడు. నీ ఎండమావులు ఎలా ఉంటాయంటే దేవుని బిడ్డలారా, దూరంగా నిలబడి చూసినప్పుడు ఇసుకలో కానీ రోడ్డు పైన కానీ మనము చూసినప్పుడు అక్కడ నీళ్లు కనబడ్డట్టు కనబడతాయి. మనం పరిగెత్తుకొని వెళ్ళి అక్కడ చూస్తే నీళ్లు ఉండవు, అక్కడ వాటర్ అనేది ఉండదు. అదే ఇసుకలో కూడా మనకు అలానే కనబడుతుంది. దూరంకి వెళ్ళి చూసినప్పుడు ఎక్కడో దూరంగా నీళ్ళు ఉన్నట్టు మనకు నీళ్ళలా కనబడుతుంది. అక్కడికి వెళ్ళి చూడగానే అక్కడ నీళ్లు కనబడవు. అదొక మాయ. ఎండమావులు అనేవి ఒక మాయ. మన జీవితంలో మనం పొందుకున్నట్టే అనిపిస్తుంది, కానీ పొందుకోలేకపోతున్నాం. అవన్నీ కూడా ఎండమావులే. మనం అనుభవిస్తున్నట్టే అనుభవిస్తున్నాం, కానీ దాన్ని తృప్తి పొందలేకపోతా ఉన్నాం. మనం కలిగి ఉన్నట్టే కలిగి ఉంటున్నాం, కానీ అది మనం అనుభవించలేకపోతా ఉన్నాం. తృప్తిగా మనము ఉండలేకపోతా ఉన్నాం. అవన్నీ కూడా ఎండమావుల యొక్క ఛాయలే. వీటన్నిటి కూడా దేవుడు మడుగులుగా మార్చునుగాక, సంతృప్తికరంగా మార్చునుగాక, అనుభవించే రీతిలోగా రీతిలో వీటిని మార్చునుగాక దేవుని బిడ్డలారా.
రెండో మాట, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టించును. దేవుని బిడ్డలారా, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టడం కష్టం మనకైతే. మనము నీళ్ళున్న ప్రాంతంలో, పచ్చిగా ఉన్నటువంటి ప్రాంతంలో వెళ్ళి ఆ కాలువన పక్కన మనం ఒక చెలిమే తవ్వుతాం. చుట్టూ తవ్వి దానిలో నీళ్లు ఊరే విధంగా చెలిమెను తవ్వినప్పుడు కొంచెము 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 అందులో నీటి బుగ్గలు పుట్టుకుంటా ఊరుకుంటా ఊరుకుంటా వస్తాయి. మనం ఎక్కడ నీటి బుగ్గల్ని పుట్టడానికి లేకపోతే చెలిమెను తవ్వడానికి ప్రయత్నిస్తామంటే కాలువ పారుతున్న ప్రాంతం పక్కన, లేకపోతే పచ్చిగా ఉన్నటువంటి స్థలంలో, నీళ్ళు ఉన్నటువంటి స్థలంలో, అది ఆ ఛాయలు ఉన్నటువంటి స్థలంలో మనము చెలిమెను తీయడానికి ప్రయత్నిస్తాం. కానీ ప్రభు అంటా ఉన్నాడు, ఎండిన భూమిలో కూడా నీటి బుగ్గలు పుట్టించగలుగుతాడు. నీవేదైతే ఫెయిల్ అయిపోయాయి అనుకుంటున్నావో, ఏదైతే నువ్వు విఫలమయ్యానని అనుకుంటున్నావో, ఇది నేను సాధించలేను అనుకుంటున్నావో, అవన్నిటిని కూడా సాధ్యపరిచే దేవుడు, నీకు జయాన్నిచ్చే దేవుడు, నిన్ను విజయంలో వైపు తిప్పే దేవుడు, నిన్ను ఆయన కార్యాల చేత నడిపించే దేవుడు. భౌతికంగా ప్రతి విషయంలో కూడా ఎండినటువంటి భూమిని తీసివేసి, ఎండిన స్థితిని తీసివేసి, ఆ పరిస్థితిని మార్చివేసి నీటి బుగ్గలుగా మారుస్తాడు. ఒకవేళ నీ ఆత్మీయ స్థితి, నీ హృదయము ఎండిన స్థితిలో ఉంటే దాన్ని కూడా జీవజలపు బుగ్గల చేత నిన్ను నింపి, ఆయన ఆయన ఆ నీళ్ళ చేత, ఆయన ఆత్మ అనే ఆ దాహము చేత నిన్ను తృప్తిపరిచి దేవుని బిడ్డలారా ఆయన నిన్ను నడిపిస్తాడు. నువ్వు విశ్వసించి ఈ దినమున దేవుని వాగ్దాన్ని నమ్ము. ఈ దినమున దేవుని పైన ఆధారపడు. ఈ దినమున దేవుని వాక్క వాక్యాన్ని పట్టుకొని ఈ దినాన్ని నువ్వు సాగించు. ఈ దినమున ఆయన నీతో ఉన్నాడు, నీ పక్షమున ఉన్నాడు, ఆయన కార్యము చేసే దేవుడని నువ్వు విశ్వసించు. ఖచ్చితముగా నీ జీవితంలో ఎండమావులు మడుగులుగా మార్చబడతాయి. ఆమేన్. అదేవిధముగా ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుడతాయి. ఆ విధముగా పరిశుద్ధాత్మ దేవుడు మన కుటుంబాలన్నింటినీ, మన బిడ్డలందరినీ కూడా, ఇది వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించునుగాక. ఆమేన్.